ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియ సహోదరులందరికీ ప్రభువు నామన మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. గత దినముల నుండి మనం మన భాగాన్ని అనుసరిస్తున్నాము. కార్యారంభము కంటే కార్య అంతము మేలనేటువంటి యొక్క ఈ సత్యాన్ని మనము ఎరిగి కొన్ని భాగాలుగా మనం చూస్తూ వచ్చినాం. ఎందుకంటే ఆరంభము కంటే అంతము ముఖ్యమైనటువంటి విషయం. అట్లనే బైబిల్లో వ్రాయబడి కొంతమంది దేవుని బిడ్డలను గురించి, తర్వాత మిగతా వారి గురించి, వారి యొక్క ఆరంభం ఏ విధంగా ఉంది, అంతం ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని గురించి గత దినాలలో యోవాబుని గురించి, తర్వాత అబీషైని గురించి కూడా మనం చూస్తూ వచ్చినాం. ఆరంభం ఏముంది, వారిద్దరు ఎట్లా వెంబడించినారు, చివరికి వచ్చినాక ఏమైనారు అనేటువంటి విషయం చూసినాం. ఈ దినమున కూడా దావీదు గారిని ఆరంభం నుంచి ప్రారంభించిన ఒక యాజకుని గురించి నేను మీకు చెప్పాలని తలస్తున్నాం. దేవుని దాసులమైన, దేవుని పరిచర్య చేసేవారు ఇప్పుడు మనం అందరం ఎవరమైనా రాజులైనా యాజక సమూహమైన, all are equal God servant, అందరమైనా కదా దేవుని పరిచర్య చేస్తున్నాం. కాబట్టి ఏ విధంగా మనం అనుసరిస్తూ ఉన్నాం, రేపు మనం పొందేది అదే, మనం పొందేది అదే. అందుకొరకనే ఈరోజు ఒక యాజకుని గురించి నేను మీకు గుర్తు చేయాలని తలస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా గమనించండి. ఒకటి దేవుని దాసులం కావచ్చు, రెండవది పరిచారకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, విశ్వాసులు కావచ్చు. ఎందుకు అనంటే ఈ రోజుల్లో మనకున్న పరిస్థితి ఏంటంటే అందరం సేవకులమేనండి, అందరం యాజకులమే అని చెప్పేసి అట్లా పరిచర్య చేసే వాళ్ళు ఉన్నారు. సేవకుల కంటే కూడా పెద్దలు ఎక్కువ సేవ చేస్తున్నారు, సేవకులు లేకుండా సంఘాలు కడుతున్నారు, సంఘాలు నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి మనం చేసేటువంటి సేవలో ఎంతవరకు మన స్వార్థం కొరకు చేస్తున్నామా, లేకపోతే దేవుని యొక్క చిత్తానుసారంగా రేపు ప్రభు దగ్గర నిలవబడేటువంటి పరిచర్య చేస్తున్నామో మనల్ని మనమే పరీక్షించుకోవాల్సిన వారంగా ఉంటున్నాం. ఊరికనే చేస్తున్నాం చేస్తున్నాం అంటే చేస్తాం, కానీ రేపు నిత్యత్వంలో ప్రభు దగ్గర నిలవబడాలి. కర్ర గడ్డి కొయ్యకాలు అయిందనుకోండి, అగ్ని పడుతుంది. వెండి బంగారం వెలగల రాళ్ళ పరిచర్య నిలబడుతుంది. కర్ర గడ్డి అందుకనే ఏదో చేస్తున్నామనేటువంటి విషయం కాదు, ఆరంభము నుండి. అందుకనే మన సహవాసము క్రమములో, దర్శనములో, దైవజనుని యొక్క పరిచర్య విధానములో ఆరంభం నుంచి దేవుని దాసుడు ఏ విధంగా సంఘములో ఎవరు ఏ పని చేయాలా, ఎవరి బాధ్యతలు ఏంటి, ఏ పని ఏం చేయాలనేటువంటి యొక్క పరిచర్యలో ఎరిగినటువంటి మనము చేస్తున్నామా, లేక ఆ యొక్క క్రమాన్ని, ఆ ప్రత్యక్షతను తప్పించి మన సొంత నిర్ణయాల ప్రకారము మన సొంత ఉద్దేశాలను అనుసరించి సంఘాలను నడిపిస్తూ ఉన్నామో రేపు మనమే లెక్క అప్పగించాలి. దాంట్లో మొట్టమొదటి సేవకులు, ఆ తర్వాత పెద్దలు, తర్వాత పరిచారకులు, ఆ తర్వాతనే విశ్వాసులు. అందుకనే ఏదో ఊరికనే పోయేది కాదు, ఇది ఆత్మీయ జీవితం అండి. ఒక్కరోజుతో కాదు ఇది. ఈ లోకములో ఉండేది అనిత్యం, కొద్ది కాలమే ఉంటాము. ఈ లోకం ఇడిస్తే అసలు ఆట అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే అది నిత్యత్వం ఉండేది కాబట్టి నిత్యత్వం కొరకు చేసేటువంటిది మనము ఎరగాలి. కానీ ఏదో తాత్కాలికంగా మనుషులకు కనబడడం కొరకు చేస్తున్నాం చూడంటే అది ఒక రోజు దేవుని దగ్గర రాదు. అందుకొరకనే గమనించండి, నేను ఈరోజు ఒక వ్యక్తిని గురించి మీకు నేను యాజకుని గురించి చెప్పాలని తలస్తున్నాం. మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయం గమనించండి. మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయం 26వ వచనం, 26. తర్వాత రాజు యాజకుడైన అబ్యాతారునకు సెలవిచ్చినది ఏమనగా, అనాతోతులో నీకు కలిగిన పొలమునకు వెళ్ళుము, నీవు మరణమునకు పాత్రుడవైతివి గాని నీవు నా తండ్రి అయిన దావీదు ముందర దేవుడైన యెహోవా మందసము మోసి నా తండ్రికి ప్రాప్తించిన శ్రమలన్నిటిలో శ్రమ పొందితివి గనక ఈవేళ మరణశిక్ష నీకు విధించను, నీకు విధించను. 27వ వచనం. తర్వాత సొలొమోను అబ్యాతారును యెహోవా యాజకుడుగా ఉండకుండా తీసివేశెను. అందువలన యెహోవా ఏలీ కుటుంబీకులకు గూర్చి షిలోహులో ప్రమాణం చేసిన మాట నెరవేర్చెను. ఇది చాలా దూరం వెళ్ళాలి ఈ విషయాన్ని. ఎవరు ఈ వ్యక్తి అంటే అబ్యాతారు. ఏ కుటుంబీకుడు అనంటే ఏలీ కుటుంబీకుడు. ఇది మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయాల కాడికి వెళితే మనకు కనబడుతుంది. ఎందుకంటే ఏలీ కుటుంబము దేవుని యొక్క యాజకులుగా ఉంటూ వచ్చినారు. వారు వారి కుటుంబం ఏ విధంగా దేవుని యాజకత్వంలో సరిగా లేని కారణాన్ని బట్టి 30వ వచనం అంటాడు, నన్ను ఘనపరచువారు నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరించేవారు తృణీకారం పొందుతారు అంటాడు. కాబట్టి ఆ మాట మేరకు దేవుణ్ణి వారికి ఇచ్చినటువంటి యాజకుల యొక్క పనిని వారు గౌరవించకుండా వారు వారే వారి ఇష్టానుసారంగా చేసుకున్న కారణాన్ని బట్టి ఏలీ కుటుంబానికి ఎలాంటి నష్టం ఏర్పడిందో మనకు తెలుసు. ఈ దినాల్లో కూడా గమనించండి, సేవకులు చేసినారండి, మేము ఇట్లా చేస్తామండి అని చెప్పేటువంటి వారు ఉంటే గుర్తుపెట్టుకోండి, సేవకుడు చేస్తే సేవకుడే ప్రతిఫలం అనుభవిస్తాడు. ఎవరు వారి మీద చర్య తీసుకోలేదు. ఏలీ కాలంలో ఏ ఇస్రాయేలీలు కానీ, ఆ దినాల్లో కూడా ఇస్రాయేలీలు ఉన్నారు, యూదులు ఉన్నారు. ఆ దినాలలో కూడా మరి వాళ్ళ మీద పరిచయ అధికారులు అంటే పెద్దలు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. కానీ ఎవరు కూడా ఏలీ కుటుంబం విషయంలో వారు చేసినట్టుగా మనకు అధికారం లేక వారిని ధిక్కరించినట్లుగా కానీ లేదు లేదు. ఎందుకంటే దేవుడే వారి విషయం తీసుకున్నాడు. ఈ రోజుల్లో ఏం చేస్తాము? సేవకులను సరిగా లేరు కాబట్టి మేము చేస్తున్నామని చెప్తారు. ఎక్కడుంది బైబిల్లో? ఎక్కడుందండి? అందుకొరకనే గమనించండి, చేసేవారందరూ మనము గుర్తిస్తాం. అందుకనే ఏలీ కుటుంబానికి దేవుడే చెప్పినాడు, నా కొరకు సరిగా లేడు కాబట్టి ఆ కుటుంబానే లేకుండా చేస్తున్నా అన్నాడు. అంటే పరిచర్యలో ఉండకుండా చేస్తారు. వయసు ఉన్నటువంటి ముసలోడు ఎవడు బ్రతకడని చెప్పి చెప్పినాడు. అంటే మధ్య వయసులో చచ్చిపోతారని అర్థం, మధ్య వయసులో పోతారని. ఇప్పుడు ఇలాంటి మాట ఉంది దేవుని విషయంలో. అయినా కూడా ఈ యొక్క వ్యక్తిని గురించి, ఎవరి గురించి అంటే అబ్యాతారు గురించి నేను మీకు చెప్పే మాట ఏంటంటే, అబ్యాతారు దావీదు గారిని వెంబడిస్తూ వచ్చినాడు. దయచేసి గమనించండి కొన్ని విషయాలను. ఎక్కడ ప్రారంభించబడుతుందంటే మొదటి సమూయేలు గ్రంథము 22వ అధ్యాయంలో నుండి ఈ యొక్క అబ్యాతారు దావీదు గారిని వెంబడించిన వాడుగా ఉన్నాడు. మనకు తెలుసు, దావీదు గారు అక్కడికి వెళ్ళినాడు, దేవుని మందిరానికి వెళ్ళినాడు. వెళ్ళినప్పుడు అక్కడ జరిగినటువంటి సంగతులలో నుండి మనకు చాలా విషయాలు మనం ఎరుగుదుము. అబీమెలెకు వీరందరూ కూడా పక్షం వహించినారని చెప్పేసి దావీదు గారు చేసినటువంటి పని అది. దావీదు గారు చేసి ఏం చేసినాడు? వాళ్ళకి తెలియకుండానే వారు వెంబడించినటువంటి సందర్భం మనకు కనబడుతుంది. కాబట్టి సారీ, అబీమెలెకు వద్ద నుండి అయితే దావీదు అబీమెలెకు భయపడి ఒంటరిగా వచ్చిమేమని చెప్పినాడు. గమనించండి, నేను మొదటి సమూయేలు గ్రంథం 21వ అధ్యాయం అండి, 22 కాదు 21. దావీదు నోబులో యాజకుడైన అబీమెలెకు వద్దకు వచ్చెను. అబీమెలెకు దావీదునకు భయపడి, చెప్పండి ఎక్కడికి వచ్చినాడు? ఇప్పుడు ఇక్కడ ప్రారంభించబడుతుంది. ఇక్కడ నుంచి ఏం జరిగింది? ఎందుకు చెప్పినాను 22వ అధ్యాయం అని అంటే, 21వ అధ్యాయంలో జరిగిన సందర్భం మీరు చదువుకోండి. 22లో దోయేగు అనేటువంటి వాడు, దోయేగు అభిషేకించబడిన యాజకులను దాదా అందరినీ 80 మంది దాకా చంపినాడు. అప్పుడు తప్పించుకొని పోయినటువంటి వ్యక్తి ఎవరు అనంటే ఈ ఒక్కడే తప్పించుకొని పోయినాడు. ఒక్కడే తప్పించుకొని ఎవరు అనంటే మన ఎవరు తప్పించుకొని, అబ్యాతారు తప్పించుకొని పోయినాడు. 20వ వచనం, 22వ అధ్యాయం 20. అయితే అహీటూబు కుమారుడైన అబీమెలెకు కుమారులు అబ్యాతారు అను ఒకడు తప్పించుకొని పారిపోయి దావీదు వద్దకు, ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అబ్యాతారు ఎవరి అబ్యాతారు అనంటే ఏలీ కుటుంబీకుడు. ఏలీ కుటుంబీకుడు నోబులో ఉన్నటువంటి యొక్క యాజకులలో దాదాపు 80 మందిని అనుకుంటాను కదా, 80 మందిని అనుకుంటాను. సరే, ఏం చేసినాడు? ఎఫోదు ధరించినటువంటి యొక్క యాజకులను చంపించినటువంటి వ్యక్తి ఎవరంటే సౌలు. చంపినోడు ఎవడంటే ఆ దోయేగు అనేటువంటి వాడు. దోయేగు అనేటువంటి వాడు దాదాపు చంపించడం మనకంతా తెలుసు. ఈ సమయంలో పారిపోయి దావీదుని వెంబడించినాడు. దావీదుని వెంబడించినాడు. ఎక్కడ దాకా వెంబడించినాడు అని అంటే దేవుని బిడ్డలారా గమనించండి, 22వ అధ్యాయమును 20వ వచనములో ప్రారంభించబడిన ఈ వ్యక్తి రెండో సమూయేలు గ్రంథము 30వ అధ్యాయము, రెండో సమూయేలు గ్రంథము 30వ అధ్యాయము, సారీ కదా తప్పు, మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయము. ఈ సంవత్సరం వాగ్దానం కూడా మనకు అక్కడ కనబడతా ఉంటది. ఈ సంవత్సరం వాగ్దానం కూడా అంతే. దావీదు సమస్తమును సమకూర్చుకొనెను అనేటువంటి సందర్భంలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే అబ్యాతారే. అబ్యాతారే. 30వ అధ్యాయము నేను చదువుతున్నాను చూడండి, 37వ వచనము, 37. పిమ్మట దావీదు ఏపోదు తెమ్మని యాజకుడైన అహీమెలెకు కుమారుడైన అబ్యాతారుతో చెప్పగా, ఎక్కడ దాకున్నాడు? అక్కడ ప్రారంభించమంటే అబ్యాతారు, అక్కడ ప్రారంభించమంటే అబ్యాతారు ఎక్కడ దాకా దావీదు యొక్క శ్రమలలో, కష్టాలలో, నష్టాలలో, బాధలలో, అన్ని పరిస్థితుల్లో ఉన్నాడు, అన్ని పరిస్థితుల్లో ఉన్నాడు. చివరికి వచ్చినాక ఏమి జరిగిందండి అని మనం అనుకుంటే, ఏమి జరిగింది అని అంటే, చివరిలో ఏం చేసినారు ఈ మనుషులు అని అంటే, అప్పటిదాకా బాగానే వచ్చినారు, చివరికి వచ్చినాక ఏం జరిగినారో నేను చదువుతున్నాను గమనించండి. మొదటి రాజుల గ్రంథము, మొదటి రాజుల గ్రంథము గమనించండి. మొదటి రాజుల గ్రంథము 1వ అధ్యాయం, 1వ అధ్యాయము, 1వ అధ్యాయం 7వ వచనం. అతడు సెరూయా కుమారుడైన అబ్యాతారు యోవాబుతోను యాజకుడైన అబ్యాతారుతోను ఆలోచన చేయగా వారు అదోనియా పక్షము వహించి అతనికి సహాయం చేసిరి. గమనించండి, చివరిలో ఏం చేసినారు? ఎవరి పక్షం వహించినారంటే అదోనియా పక్షం వహించినారు. ఎంత బాధాకరమైనటువంటి విషయము, ఎంత బాధాకరమైనటువంటి విషయం. అదే సమయంలో గమనించండి, వీరి గురించి కూడా నేను తలస్తాం తర్వాత. 8వ వచనం, యాజకుడైన సాదోకును యెహోయాదా కుమారుడైన బెనాయాను ప్రవక్త అయిన నాతానును షిమియు రేయినును దావీదు యొక్క శూరులు అదోనియాతో కలుసుకొనలేదు. ఎవరిని ఎవరు కలుసుకున్నారు? ఎవరు వీరు? గమనించండి, దావీదు గారి యొక్క కాలములో, దావీదు గారి యొక్క కాలములో నేను ఇంతకుముందే మీకు గుర్తు చేసినాను, యోవాబు సైన్యాధిపతి, యోవాబు సైన్యాధిపతి. 20వ అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథము 20వ అధ్యాయము, 20వ అధ్యాయము 24వ వచనము మధ్య భాగంలో నేను చదువుతున్నాను. సాదోకును అబ్యాతారును యాజకులు. గమనించండి, సాదోకును అబ్యాతారు యాజకులు. ఎవరికి? ఎవరి కాలంలో? దావీదు గారి కాలంలో. చివరికి వచ్చినాక ఇప్పుడు ఏమైనారంటే అబ్యాతారు అదోనియా పక్షం వహించినాడు, అంతే కదా. అబ్యాతారు ఏమైనాడు? అదోనియా పక్షం వహించినారు. కానీ సాదోకు ఏం చేయలేదు? సాదోకు అబ్యాతారును సాదోకు ఎవరిని వెంబడించలేదంటే అదోనియాని వెంబడించలేదు. గమనించినారా? అదోనియాను వెంబడించలే. బెనాయా కూడా ఏం చేయలేదు, వెంబడించలేదు. నాతాను కూడా ఏం చేయలేదు, వెంబడించలేదు. సరే, ఇప్పుడు వీళ్ళ గురించి తర్వాత తలుస్తాం. మన తలంపింది యాజకుడు అంటే అబ్యాతారు గురించి గమనించండి. అబ్యాతారు అప్పటిదాకా కష్టాల్లో వచ్చినాడు, శ్రమల్లో వచ్చినాడు. చివరికి వచ్చినాక ఏం జరిగింది అని అంటే ఏం జరిగింది? అదోనియాని వెంబడించినటువంటి సందర్భం. అక్కడ కూడా అంతే, యోవాబు అబీషై ఇద్దరు వచ్చినారు. చివరికి వచ్చినాక ఏమైందంటే యోవాబు పెద్దోడు వాళ్ళకి ఇట్లాంటి పెద్దోళ్ళకి అందరికీ ఏ బుద్ధులు వస్తాయేమో అనిపిస్తా ఉంటది. నేను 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 అనే ఒక రోగం వచ్చేటట్టు కొడతా ఉంది. అందుకని చూస్తున్నాం. అందుకని ఇప్పుడు ఏమైండు, అబ్యాతారు అదోనియాని వెంబడించినాడు. వెంబడించిన కారణాన్ని బట్టి ఏమైంది, సరైన నష్టాలు ఉన్నాయి, దాని నష్టాలు ఉన్నాయి. ఇప్పుడు ఏమైపోయిందంటే ఏం పోయినది వెంబడించినందుకు ఏం పోయినాడు గమనించండి. సొలొమోను రాజు గారు పిలిపించినాడు రా. తరువాత యాజకుడైన అబ్యాతారునకు సెలవిచ్చినది ఏమనగా, అనాతోతులో నీకు కలిగిన పొలమునకు వెళ్ళుము, నీవు మరణమునకు పాత్రుడవు గాని నీవు నా తండ్రి అయిన దావీదు ముందర దేవుడైన యెహోవా మందసం మోసి నా తండ్రికి ప్రాప్తించిన శ్రమలలో శ్రమ పొందితివి గనుక ఈ వేళ నీకేం చేయను, ఏం చేయను, ఎందుకు చంపలేదో నేను తర్వాత చెప్తాను. ఈ యొక్క అబ్యాతారుని యాజకుడిని ఎందుకు చంపించలేదో ఎందుకు చంపలేదో తర్వాత భాగంలో మనం చూస్తాము. ఇప్పుడు ఏం చేసినాడు, నేను నిన్ను చంపను, ఎందుకంటే నా తండ్రితో శ్రమలలో కష్టాలలో ఉన్నావు, బాధల్లో తోడుగా ఉన్నావు అన్ని విధాల్లో. ఎందుకంటే మనకు తెలుసు 30వ అధ్యాయంలో గొప్ప నష్టమైనప్పుడు వెంబడున్నాడు, వెంబడించినాడు. ఇది అన్ని మనం తలంచాలే, వెంబడించినాడు. అందుకని ఏం చేసినాడు ఇప్పుడు సొలొమోను రాజు గారు తనను కనికరించినాడు, నేను చంపను, నువ్వు పోయి ఏం చేయి. అయితే ఒకటేం చేసినాడు చెప్పండి, ఒకటేం చేసినాడు గమనించండి. ఏం చేసినాడు, నీ యొక్క పదవి మాత్రం పోతుంది. 27వ వచనం. తర్వాత సొలొమోను అబ్యాతారుతో యెహోవాకు యాజకుడుగా ఉండకుండా తీసివేసినాను, అందువలన యెహోవా ఏలీ కుటుంబీకులు గమనించడం ఏం పోగొట్టుకున్నాడు, యాజకత్వం పోగొట్టుకున్నాడు. దేవుని సేవ చేసేటువంటి వారులారా, సేవకులారా, సేవకుల కంటే ఎక్కువ చేసేటువంటి పెద్దలారా, సేవ చేసే వాళ్ళారా, సేవకుల కంటే మేము ఎక్కువ చేస్తున్నామని చెప్పేటువంటి పరిచారకులారా, గుర్తుపెట్టుకోండి, మనం చేసే సేవ ఏ విధంగా ఉంది? స్వార్థపూరితంగా ఉందా, నిస్వార్థంగా ఉందా? రేపు దేవుడు మెచ్చుకుంటాడా, లేకపోతే ఈ అభ్యాతాలలాగా చివరిలో మనం తప్పిపోయే వాళ్ళంగా ఉంటున్నామా? ఏది ఏమైనా గమనించండి, సాదోకు అబ్యాతారు ఇద్దరు యాజకులుగా ఉంటూ వచ్చినారు. చివరికి ఏమైనా అంటే సాదోకు రాజుని ఏకీభవించినాడు.
తన యొక్క యాజకత్వాన్ని కాపాడుకున్నాడు. అబ్యాతారు అదోనియా వైపు తిరిగి, ఎందుకంటే కొడుకు కదా, దావీదు కొడుకు అనుకున్నాడేమో, వీడు ముసలోడు అయిపోయినాడు, ఆయన వయసుడని. ఇట్లాంటి వాళ్ళు అదోనియాతో ఏకీభవించే సేవకులారా, పెద్దలారా, పరిచారకులారా, జాగ్రత్త జాగ్రత్త. ఒకరోజు పరిస్థితులు ఏర్పడతాయి, వస్తాయి వస్తాయి. ఏ విధంగా ఉంటాం? అందుకని ఇప్పుడు ఏమైనాడు? పోగొట్టుకున్నాడు. ఇంతకాలము దావీదు ఇంతకాలము దైవజనుని యొక్క క్రమములో ఈ సహవాసములో ఉండి చివరికి స్వార్థపూరితంగా నీ స్వార్థం కొరకు ఎవరిని అదోనియా లాంటి వాడిని ఏకీభవిస్తున్నావా? అదోనియాకు తెలుసా ఏమన్నా రాజ్య పరిపాలన గురించి తెలుసా? అదోనియాకు సంఘ క్రమం ఏమన్నా తెలుసా? అదోనియా వయసు ఎంత, దావీదు గారి వయసు ఎంత? అందుకనే దైవజనుని యొక్క క్రమమును, దైవజనుని ద్వారా దేవుని క్రమం ఇది, దైవజనుది కాదు. దైవజనుడు దేవునికి దాదాపు 1941 ఆ ప్రాంతంలో ఈ సేవను ప్రారంభించినాడు. మనకు తెలుసు మద్రాస్ పట్టణంలో. ఆ తర్వాత నిన్న నేను సాక్ష్యం వింటూ వచ్చినాను, హైదరాబాద్ కంటే కడపలో ప్రారంభించబడిందని. కడపలో, అట్లా ఇంకా ఆంధ్రాలో, చివరికి హైదరాబాద్లో. అయితే ఆ ఆరంభించినట్టు క్రమములో మనం వెళుతున్నామా, లేక అదోనియా లాంటి సిద్ధాంతాలా, లేక అబిషాలోము లాంటి యొక్క పదవులా, ఏ విధంగా ఉన్నామో ఎరుగుదాము. చివరికి వచ్చినాక ఏం పోయింది ఇక్కడ? యాజకత్వం పోయింది. యాజకత్వం పోయిందంటే అర్థమైంది, నువ్వు చేసే పరిచర్యకి ఏం లేదు లేదు. ఒకవేళ యాజకత్వమే కాదు, ఈ రోజుల్లో ఆ విధంగా జీవిస్తే దేవుని రాజ్యం కూడా పోతుంది, దేవుని రాజ్యం కూడా పోతుంది. ఎందుకంటే బైబిల్లో ఆ విధంగా ఉన్నది, ఆ విధంగా ఉన్న చాలా విషయాలు ఉన్నాయి కాబట్టి మనము ఎక్కువ విషయాలు చూడలేం. కాబట్టి వెళ్తున్న విషయం ఏంటంటే కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలు. ఆరంభం ఇంత వరదాగా చేసుకుంటూ వచ్చినాడు అబ్యాతారు. చివరికి వచ్చినాక ఏమైనాడంటే అదోనియాని ఏకీభవించాడు. చివరి దినాలలో ఉన్నాం, దుర్దినాల్లో ఉన్నాం. అపోస్తలుడు పౌలు తిమోతికి చెప్పినట్లుగా అంత్య దినముల్లో అపాయకరమైన కాలం వస్తుందని తెలుసుకొనుము. మనుషులు ఎలాగ స్వార్థ ప్రియులు, ధనాపేక్షలు, బింకములాడేవారు అటువంటి దినాల్లో ఉన్నాం. పైకి భక్తి కలిగినటువంటి వారు నటన చేసే దినాలలో ఉన్నాం. కాబట్టి అబ్యాతారులాగా ఈ యొక్క క్రమాన్ని పాటించకుండా అదోనియా లాంటి వారిని ఏకీభవించి నష్టం చేయొద్దు. కష్టమైన బాధైన సాధోకులాగా దైవజనుని యొక్క పరిచర్యలో క్రమాన్ని పాటించి అనుసరించి ముందుకు సాగుతాం. ఆ విధంగా మనం ప్రభు సహాయపడినట్లు ప్రార్థన చేస్తాం. ప్రియ తండ్రి, భాగాన్ని దీవించండి. మేము అబ్యాతారులాగా ఉండకుండా చివరి దినాల్లో ఉన్నాం. భక్తసింగ్ గారి యొక్క సహవాసం ఎరుగుదమని చెప్తున్నాం. కానీ ప్రభువా, అదోనియా లాంటి యొక్క స్వభావాలు, అబిషాలోము లాంటి ఈ రోజుల సంఘాల్లో ఎక్కడ చూసినా ఇవే కనబడుతున్నాయి. నష్టపోకుండా చివరికి పదవి పోగొట్టుకొని ఇంటికి వెళ్ళిపోయినాడు. ఈరోజు మేము ఏ ఇంటికి వెళ్తామో, నరకానికి వెళ్తామో లేక నిత్యత్వానికి వెళుతాము. ఈ యొక్క మా యొక్క ఆరంభం అంతం కాకముందే ఈ వినేటువంటి మేము నీ కొరకు జీవించడానికి, సాదోకులాగా నమ్మకస్తులుగా ఉండడానికి నీ బిడ్డలకు మాకు సహాయపడమని వందనాలు చెల్లించుకుంటూ నీ కృపను కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.